ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఈ ఐదు రోజులు కూడాను దగ్గరుండి మొత్తం ఎక్కడ ఏ విధంగా నష్టం వాటిల్లిందని పర్యవేక్షించారు. తర్వాత ముందు నుంచి కూడా ఈ తుఫాన్ తాలూకా ప్రమాదాన్ని హెచ్చరిస్తూ ప్రజలను అప్రమత్తం చేస్తూ ఉంది ఈ కూటమి ప్రభుత్వం. అంచేత నష్టం కూడా చాలా తక్కువ జరిగింది. చాలా మంది రైతులు చాలా నష్టపోయారు. మన చేనేత కార్మికుల కోసం మన ప్రభుత్వం ఐదుకి యాభై కేజీల రైసు మరియు ఐదు సామాన్లు ఉచితంగా ఇస్తుంది. ఈ విషయంలో
కేజీ కందిపప్పు, కేజీ కందిపప్పు,
కేజీ కందిపప్పు, కేజీ పంచదార, కేజీ బంగాళదుంపలు, కేజీ ఆయిల్, కేజీ ఉల్లిపాయలు ఇవ్వడం జరిగింది.
కేజీ పందార, కేజీ పం కేజీ ఉల్లిపాయలు, కేజీ కేజీ ఉల్లిపాయలు కేజీ.
అందరూ కూడా ఈ విషయంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇలాంటి విపత్తు పరిస్థితుల్లో ఎలా సహాయం చేయాలో ఆయన్ని మించిన వాడు ఈ దేశంలో ఎవరూ లేరు. అంచేత మనం అందరం కూడా ఆయన చేస్తున్న ఈ మంచి పనికి మనం హితోహితంగా సాయం చేస్తూ ఆయన చేసిన పనులకి మనందరం కూడా అతను సహకారం అందించాలి. అంచేత ఈ విషయంలో మన బేబీ నాయన గారు కూడా ఎప్పుడు కూడాను ఈ నియోజకవర్గంలో ఎక్కడ ఏం జరిగింది, ఏ హాస్పిటల్ సందర్శిస్తూ, తర్వాత ఎక్కడెక్కడ పొలాలు పోయాయి, తర్వాత గట్లు ఎక్కడ పోయాయని ఆయన నిరంతరం కూడా ఈ పనులో ఉన్నారు. అంచేత మనం అందరం కూడాను మన బేబీ నాయన గారికి, ఈ కూటమి ప్రభుత్వానికి మన మద్దతు ప్రకటిస్తూ ఎప్పుడు కూడా మన సహకారాలు అందించాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా సెలవు తీసుకుంటున్నాం.